Break news చూస్తున్నాం. టీఎంఐఐడిసి మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ ఇంటి దగ్గర ఉద్రిక్తత నెలకొంది. ఇటీవల ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరెస్టు సమయంలో పోలీసులపై దురుసుగా ప్రవర్తించారంటూ ఎర్రోళ్ల శ్రీనివాస్ పై కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో నోటీసులు జారీ చేయడానికి పోలీసులు ఎర్రోళ్ల శ్రీనివాస్ నివాసానికి చేరుకున్నారు. దీంతో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు ఆయన నివాసానికి చేరుకుంటున్నాయి. ప్రస్తుతం మాట్లాడేందుకు మనకు అందుబాటులో ఉన్నారు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు, ఏ రకంగా చూస్తూ ఉన్నారు? ప్రస్తుతం అక్కడ ఎటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది మీ చుట్టూ?
ఎంత దుర్మార్గం అంటే వాళ్ళు నోటీసులు నోటీసులు అనే పేరు మీద ఇలా సాయంత్రం నా పొద్దుగాల ఎర్లీ మార్నింగ్ నాలుగున్నర ఐదు గంటలకే టాస్క్ ఫోర్స్ వాళ్ళు రెండు జీపులు వేసుకుని వచ్చిండ్రు. అంటే మేము చాలా క్లియర్ గా ఈ రోజు వచ్చి నోటీసులు తీసుకుంటామని చెప్పినాం. అయినా కూడా పోలీసులు ఫ్యామిలీ మెంబర్స్ ని ఇబ్బంది పెట్టడానికి, భయక్రాంతులకు గురి చేయడానికి ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు వచ్చి పోలీసులు డోర్లు కొట్టి తీస్తారా తీయరా అని లేడీస్ని బెదిరించడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలా ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య పాలన అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం ఇండ్ల మీద పడి రాత్రిపూట ఆ అర్ధరాత్రి వచ్చి అరెస్టులు చేసి నిర్బంధించడం ఏంటంటే ఇది నాకు అర్థం కాదు. కానీ ఏ దొంగలమా, డకెట్స్మా, ఎట్లా అంటే మేము దొంగలకనా?
ఓకే
మేము పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమంలో పనిచేసినాం, పది సంవత్సరాలు మేము ప్రభుత్వంలో ఉన్నాము. ఇలా ఒక దొంగల్లాగా వచ్చి రాత్రిపూట డోర్లు కొట్టి తీస్తారా తీయరని లేడీస్ని బెదిరించడం, చిన్నపిల్లలు ఉంటారు, ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము దొంగలం కాము, పారిపోం, డెఫినెట్ గా వస్తాం పోలీస్ స్టేషన్. కానీ ఇది ఒక కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ప్యాషన్ అయిపోయింది.
రైట్.
ఎందుకంటే ఇళ్లలో పోవాలి, డోర్లు బలు కొట్టాలి, డోర్లు కొట్టాలి, లేడీస్ని బెదిరించాలి, ఇళ్ళకి వెళ్ళి గుంజుకొచ్చినామనేది గుంజుకొచ్చి అరెస్ట్ చేసినామనేటువంటి ఒక ప్యాషన్ కింద ప్రభుత్వం తీసుకుంటుంది.
శ్రీనివాస్ గారు
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ వాదులు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది.
శ్రీనివాస్ గారు అంటే ఈ కేసును మీరు ఏ రకంగా ఎదుర్కోబోతున్నారు?
ఇలా
మీ నెక్స్ట్ స్టెప్స్ ఏ రకంగా ఉండబోతున్నాయి?
డెఫినెట్ గా మేము లీగల్ గా డెఫినెట్ గా ఎన్నుకుంటా లీగల్ గా ఖచ్చితంగా మేము ఏ ఎట్లా పోవాలనేది లీగల్ గా పోతాం, వాటిని మేము ఎదుర్కొంటాం. కానీ పోలీసులు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని నిర్బంధాలు వచ్చినా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉండమండి. మేము పారిపోయే వాళ్ళమా? ప్రభుత్వాన్ని నిలదీస్తున్నందుకు, ప్రభుత్వాన్ని ఎండగడుతున్నందుకు ఇలా మా మీద అక్కాసిగా ఇలా ఇళ్ళ మీదకి వచ్చి ఇలా దాడులు చేయడం, ఇళ్ళ మీదకి వచ్చి అరెస్టులు చేయడం, ఇది ఇది ఏ రకమైనటువంటి సంస్కృతి? ఇంకోటి, ఏ వానికి బెయిల్ ఇచ్చిండ్రు? ఏ ఇప్పటి వరకు నాకు అసలు కేసు ఉందా లేదా తెలియదు. ఇప్పటి వరకు ఏంటంటే కేసు ఉందా లేదా తెలియదు.
ఓకే,
కేసు ఉందా లేదా అని తెలియదానికి పోలీసులు ఇంతమంది రావాల్సిన అవసరం ఏముంది?
అంటే మీకు ఏమైనా నోటీసులు ఇచ్చారా? ఒకవేళ నోటీసులు ఇస్తే అందులో ఏం పొందుపరిచారు?
అసలు నోటీసులు ఇవ్వలేదు. వితౌట్ నోటీసులు ఇరవై మంది పోలీసులు మా ఇంటికి వచ్చి నానా హంగామా చేస్తే ఇది ఏ విధంగా తీసుకోవాలి? ఇదేం ప్రజాస్వామ్యం, ఇదేం ప్రజాపాలన? నోటీసులు లేకుండా, ఇన్ఫర్మేషన్ లేకుండా, సర్చ్ వారెంట్ లేకుండా ఇళ్లలోకి వచ్చి అసలు ఆ కేసులు నా పేరుందా లేదా తెలియదు. ఇలా ఇండ్ల మీదకి వచ్చి ఇరవై మంది పోలీసులు నాలుగు జీపులు పెట్టుకొని వచ్చి ఇలా నా అర్ధరా అర్ధరాత్రి తెల్లారుజామున నాలుగు గంటలకు వచ్చి డోర్లు కొడతా ఉంటే ఇదేం సంస్కృతి?
మీ ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఎన్ని కేసులు పెట్టినా ఎంత నిర్బంధాలు చేసినా ఇంకా రెట్టింపుగా రెట్టింపుగా మాట్లాడతాం, రెట్టింపుగా ప్రశ్నిస్తాం.
Right. Okay
definite గా ఈ ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాల మీద, అక్రమ అరెస్టుల మీద, నిర్బంధాల మాట్లాడుతూనే ఉంటాం, ఎన్ని కేసులైనా పెట్టుకుని.
okay okay thank you Srinivas గారు ఫోన్ లైన్ అందుబాటులోకి వచ్చినందుకు. రైట్, ఇక ఎర్రోళ్ల శ్రీనివాస్ నివాసం వద్ద అయితే ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్
బలరాం, ఈ రోజు ఉదయం తెల్లవారుజాము నుంచే పోలీసులు ఎర్రోళ్ల ఎర్రోళ్ల శ్రీనివాస్ నివాసానికి చేరుకోవడం ఉద్రిక్త పరిస్థితులు నెలకొంది. దాదాపు నెల రోజుల క్రితం ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో పాటు ఎర్రోళ్ల శ్రీనివాస్ కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు వెళ్లారు. పాడి కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని ఫిర్యాదు చేసేందుకు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు వెళ్లిన సందర్భంగా పోలీసు అధికారులకు ఎమ్మెల్యేకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని గతంలోనే అదుపులోకి తీసుకున్న పోలీసులు అరెస్ట్ చేసే యత్నం చేశారు. అయితే కోర్టు రిమాండ్ రిజెక్ట్ చేయడంతో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి ఈ కేసులో బెయిల్ దక్కింది. ఇదే కేసులో ఎర్రోళ్ల శ్రీనివాస్ ను కూడా అదుపులోకి తీసుకునేందుకు ఈ రోజు పోలీసులు రావడమే కూడా హాట్ హాట్ గా మారింది. గతంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పేరు మాత్రమే వినిపించిన కేసులో తాజాగా ఎర్రోళ్ల శ్రీనివాస్ పేరును అంటే శ్రీనివాస్ పేరుపై కేసు నమోదు కావడం ఒకసారిగా టీఆర్ఎస్ నేతలను ఆశ్చర్యానికి గురి చేసింది. ఇప్పటి వరకు ఎలాంటి కనీసం లీక్ కూడా అందని ఎర్రోళ్ల శ్రీనివాస్ పేరు ఈ కేసులో ఉందన్న సమాచారం కూడా లేకుండా నేరుగా పోలీసులు ఎర్రోళ్ల శ్రీనివాస్ ని అరెస్ట్ చేసేందుకు వచ్చే వచ్చే ఇంటికి రావడంతో ఒక రాజకీయంగా చర్చకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ఎర్రోళ్ల శ్రీనివాస్ ను అరెస్ట్ చేస్తున్నారన్న సమాచారం ఎర్రోళ్ల శ్రీనివాస్ నివాసానికి భారీగా పోలీసులు తరచి తరలి వచ్చారన్న సమాచారంతో విద్యార్థి సంఘం నేతలు పెద్ద ఎత్తున ఓయూజేఏసీ విద్యార్థులతో పాటు మరికొంతమంది సమీప ప్రాంతాల నాయకులు కూడా ఎర్రోళ్ల శ్రీనివాస్ నివాసానికి చేరుకుంటున్నారు.
Srikanth.
ఎర్రోళ్ల శ్రీనివాస్ ను అరెస్ట్ చేయడాన్ని మాజీ మంత్రి అదుపులోకి తీసుకోవడానికి ప్రయత్నిస్తున్న ఘటనను మాజీ మంత్రి హరీష్ రావు కూడా స్పందించడం జరిగింది. పోలీసులు అక్రమంగా ఇలాంటి కేసులు నమోదు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. పోలీసులు అక్రమ కేసులు నమోదు చేయడం ఆపుకోవాలని సూచించడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రజల సమస్యల కంటే కూడా బీఆర్ఎస్ నేతలను వేధించడం పైన ఎక్కువగా ఫోకస్ పెట్టినట్లు తమకు అర్థమవుతుందని, ఈ కేసులో తాము భయపడబోమని హరీష్ రావు కూడా కొద్దిసేపటి క్రితం ట్వీట్ చేశారు.
Okay
బలరాం.
right, thank you Srikanth. Errolla Srinivas అరెస్టుపై మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ the Indiramma రాజ్యమా, పోలీసు రాజ్యమా అంటూ కూడా హరీష్ రావు స్పందించారు. అడిగితే అరెస్టులు, ప్రశ్నిస్తే కేసులు, నిలదీస్తే బెదిరింపులా అంటూ ఫైర్ అయ్యారు. కుటుంబ సభ్యులకు కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా, ఎలాంటి నోటీసులు లేకుండా అరెస్టు చేయడం పూర్తిగా అప్రజాస్వామికమన్నారు. సెలవు రోజుల్లో కావాలని తమ పార్టీ నేతలను అరెస్టు చేస్తున్నారని అన్నారు హరీష్ రావు.